తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు సిద్ధం సభలతో హోరెత్తిస్తున్న విషయం తెలిసిందే. అయితే సిద్ధం సభల్లో వస్తున్నటువంటి జనం నిజమైన జనం కాదు, గ్రాఫిక్స్ పెట్టి గ్రీన్ మెట్స్ పెట్టి లేని జనాన్ని ఉన్నట్టు చూపిస్తున్నారు. అసలు సిద్ధం సభలకు జనాలు రావట్లేదంటూ ప్రతిపక్షాలు అదే పనిగా విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. నిజంగానే జనం రావట్లేదా? నేను టీవీలో చూస్తున్నాను విజువల్స్, అధికార పార్టీకి సంబంధించిన ఈ యాడ్స్లో సిద్ధం సభలు హోరెత్తిస్తున్నారు. జనం అయితే విపరీతంగా విరగబడి కనిపిస్తున్నారు. జై జగన్, సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తూ వీడియోలన్నీ కనిపిస్తున్నాయి టీవీ పెడితే. మరి వీళ్ళందరూ నిజమైన జనం కాదా? ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ప్రతిపక్ష పార్టీ విమర్శలు చేస్తుంది, జనం లేక వెలవెలబోతున్నాయి సిద్ధం సభలు అని చెప్పి. ఇక ప్రతిపక్ష పార్టీ చేసే విమర్శలు ఇక ఎలాగూ రెగ్యులర్గా చేస్తారు కదా, అవే విమర్శలా అనుకున్నాను నేను. అయితే ఇంకా రెండు రోజుల నుంచి ప్రతిపక్ష పార్టీ నాయకులు లోకేష్ గారు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, చూడండి అని చెప్పి ఆధారాలు కూడా చూపిస్తున్నారు. అరే ఇది అసలు నిజమేనా కాదని చెప్పి ఒకసారి చెక్ చేద్దామని అనుకున్నాను నేను. అయితే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వెబ్సైట్లు లేకపోతే వాళ్ళు హ్యాండిల్ చేసేటువంటి వాళ్ళు పోస్టులు పెట్టేటువంటి సైట్లు కాకుండా అధికార పార్టీకి సంబంధించినటువంటి సైట్లు కావచ్చు, లేకపోతే అఫీషియల్ సీఎంఓ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అఫీషియల్ వెబ్సైట్లో ఈ ట్విట్టర్ అకౌంట్లో మనకి క్లియర్గా తెలిసిపోతుంది కదా, వాళ్ళు పోస్ట్ చేసే ఇమేజ్నే చూద్దాము, అసలు నిజం బయటపడుతుందని చెప్పి ఓపెన్ చేశాను. ఇక్కడ మనం మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇమేజ్ మనకు కనిపిస్తుంది. ఇది ఒకసారి నేను మీకు సేవ్ చేస్తా. ఇది ఇక్కడ చూసారా, మొత్తం ఒక సర్కిల్ కనిపిస్తుంది మనకి. అంటే లేని జనాన్ని ఉన్నట్టుగా చూపిస్తున్నారు. ఒక దగ్గర జనం ఉన్నారు అనుకోండి, ఆ జనాన్ని తీసుకుని ఇక్కడ యాజ్ it is paste చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ చూసారా, కొంచెం జూమ్ చేస్తున్నా మీకు. ఇక్కడ సౌండ్ బాక్స్ కనిపిస్తుందా? ఈ సౌండ్ బాక్స్ మీద జనం ఎట్లా ఎక్కేశారండి అంటే నిజమైన జనం కాదు. చూసారా ఈ బాక్సు, మళ్ళీ సేమ్ ఇదే జనం ఇక్కడ ఉన్నారు చూసారా, కొంచెం కింద చూసారా, ఎర్ర చొక్కా, పింకు చొక్కా, తెల్ల చొక్కా, మూడు. ఇదిగో చూ చూసారా, ఎర్ర చొక్కా, పింకు చొక్కా, తెల్ల చొక్కా, వరుసగా ఇదొక స్టెప్పు, ఇదొక స్టెప్పు, ఇదిగోండి ఇక ఇదొక స్టెప్పు, మొత్తం స్టెప్పు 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 మూడు స్టెప్పులు కనిపిస్తున్నాయి చూసారా. ఈ విధంగా అంటే మనం తేరిపారా చూస్తే చాలా ఈజీగా కనిపిస్తుంది. ఇట్లా పేస్టులు చేశారు, గ్రాఫిక్స్ ఉపయోగించి ఒక దగ్గర ఉన్న జనాన్ని మొత్తం అట్లా పేర్చుకుంటూ వెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఇప్పుడు ప్రతిపక్షం టీడీపీ, జనసేన కావచ్చు, ఇతర పక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు సరైన విమర్శలే. ఎందుకంటే లేని జనాన్ని ఉన్నట్టు చూపిస్తున్నారు. ఎందుకు అట్లా అలాంటి పని చేయాల్సిన అవసరం వచ్చింది? అసలు గతంలో ఎవరూ చేయలేదండి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టు గతంలో ఈ విధంగా కాపీ పేస్టులు చేసి లేని జనాన్ని ఉన్నట్టుగా చూపించే ప్రయత్నం ఇంతవరకు చరిత్రలో ఎవరు చేయలేదు. అధికార వైసీపీ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఎలక్షన్స్ టైం దగ్గర పడుతుంది కాబట్టి సభలకు జనాలు కనిపించకపోతే ఇక వైసీపీ పని అయిపోయింది అని చెప్పి ఎక్కడా ప్రజలందరూ భావిస్తారని చెప్పి ఈ విధంగా కట్లు పేస్టులు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కొంతమంది అంటున్నారు. అయితే సిద్ధం సభల ద్వారా అసలు ఏం సాధించారు ముఖ్యమంత్రి గారు? ప్రజలు కూడా కొంత క్లారిటీ కావాలని చెప్పి కోరుకుంటున్నారు కొన్ని విషయాల్లో. ఇప్పుడు సిద్ధం సభల్లో ప్రతి సభలో చూసుకుంటే ప్రతిపక్షం మీద దుమ్మెత్తిపోయటమే తప్ప ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఇక వేరేగా ఏమైనా భిన్నంగా మాట్లాడతారని చెప్పి ప్రజలు ఆశించారు. కానీ అలాంటి ప్రకటనలు లేవు. ప్రజలను ఉద్దేశించి వాళ్ళని దుమ్మెత్తిపోస్తూ ఇది వాళ్ళకి మనకు ఉన్నటువంటి తేడా, ఇది చెప్పే ప్రయత్నం చేశారు తప్ప మనం శ్రీకృష్ణులము అర్జునులము, వాళ్ళు కౌరవులు, పేదలకు పెత్తందారులకు మధ్య పోటీ, సో ఇవే కంపారిజన్లు తప్ప ఇన్ని సంవత్సరాలు మనం ఏం చేసాం రాష్ట్రానికి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటంలో ఏం చేసాం, రాష్ట్రాలకు రాష్ట్ర అభివృద్ధికి వైసీపీ ఏ విధంగా పాటుపడింది, మన ప్రభుత్వం ఏ విధంగా పాటుపడింది, ఇది ఎక్కడా లేదు. కేవలం ప్రతిపక్షాలను దుమ్మెత్తిపోయటమే ఇదే కనిపించింది. ముఖ్యంగా సిద్ధం సభల ద్వారా ప్రజలు కొన్ని విషయాల్లో క్లారిటీ కావాలని చెప్పి కోరుకున్నారు. యాక్చువల్గా రాజధాని గురించి ఈ సిద్ధం సభల ద్వారా ఏమైనా చెప్తారని చెప్పి ఆశించారు. రాజధాని ఏమైంది? మూడు రాజధానులు అని చెప్పేసి అన్నారు. మూడు రాజధానులు అని అని చెప్పాక విశాఖ నుంచే పరిపాలన అని చెప్పారు. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే రకమైన ప్రకటనలు. దసరా నుంచి అక్కడి నుంచే పరిపాలన స్టార్ట్ అవుతుంది, ఉగాది నుంచి అక్కడి నుంచే మళ్ళీ పరిపాలన స్టార్ట్ చేస్తాము, ఇక్కడి నుంచే మొత్తం తరలిపోతుంది, ఉద్యోగులుగా అక్కడికి రావాల్సి ఉంటుంది, మళ్ళీ ఇది దసరా వచ్చింది, మళ్ళీ దసరా నుంచే పరిపాలన అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు కొత్తగా నెక్స్ట్ నేను ప్రమాణ స్వీకారం చేసేది విశాఖ నుంచే అన్నారు. ఎక్కడ ఒక్క అడుగు కూడా ముందుకు పట్టలేదే. మీరు మూడు రాజధానులు అన్నారు, సరే విశాఖ రాజధాని అనుకుందాం, అక్కడి నుంచి కూడా పరిపాలన సాగట్లేదే, అక్కడి నుంచి కూడా రాజధాని అని చెప్పి పనులు జరగట్లేని పరిస్థితి కదా. ఇప్పుడు రాజధాని ఏది అంటే తలలు బిక్కుంటున్నారు జనాలు. వేరే రాష్ట్రాల్లో మన పరువు పోతుందట, అలా ఉంది పరిస్థితి అంటున్నారు. సరే, ఇంకొక క్లారిటీ అప్పులకు సంబంధించి రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులు పాలు చేసేసింది ఈ వైసీపీ ప్రభుత్వం అని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. పది లక్షల కోట్లు అప్పు చేశారంట. ఈ పది లక్షల కోట్లు అప్పు చేశారు సరే, ఆ అప్పులు తీసుకుని ఏం చేశారు? రాష్ట్ర అభివృద్ధికి ఎక్కడ పాటుపడ్డారు? ఆ అప్పులతో ఎక్కడ జరిగింది అభివృద్ధి అంటే శూన్యం. ఎక్కడ కనిపించదు అభివృద్ధి? ఏమన్నా కొత్త కొత్త పరిశ్రమలు వచ్చినాయా? యువతకి ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఏమన్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారా? ఏమి లేదు. ఉన్న బిల్డింగ్లు కూల్చేశారంట. ఇక ఉన్న పరిశ్రమలు కూడా పోయిన పరిస్థితి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు? కొత్త పరిశ్రమలు ఎన్ని వచ్చినాయి? యువతకి ఉపాధి అవకాశాలు ఎలా పెరిగాయి? దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ ఇస్తారని చెప్పి సిద్ధం సభలో వేదికగా ఏమన్నా ప్రకటన చేస్తారు అని చెప్పి ఆశించారు ప్రజలు. ఎక్కడా లేదు. ఇక ప్రతిపక్షం మీద విరుచుకుపట్టం తప్పించి రాష్ట్రానికి మనం ఈ న్యాయం చేశాం, యువతకి ఈ రకమైన ఉద్యోగ అవకాశాలు కల్పించాం, ఎక్కడ చూపించలేదు మీరు. ఏ రోడ్డు రాష్ట్రంలో ఏ రోడ్డు కూడా, ఏ గ్రామంలో కావచ్చు, ఏ మండలంలో కావచ్చు, జిల్లాలో రోడ్లు ఎక్కడా బాగలేవు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా గాలి కుదిలేసింది. రోడ్డు మీద వెళ్తుంటే నడుములు విరిగే పరిస్థితి ఉంది, గంట ప్రయాణం చేయాలంటే ఎనిమిది గంటలు చేయాల్సిన పరిస్థితి అని చెప్పి పొద్దున్న లేస్తే విమర్శలు చేస్తున్నారు కదా. దీని మీద ఏమైనా క్లారిటీ ఇస్తారేమో సిద్ధం సభల వేదికగా అని చెప్పి ఒక క్లారిటీ ఆశించారు ప్రజలు. దీని మీద కూడా ఎలాంటి క్లారిటీ లేదు.
సరే, ప్రజల విషయం పక్కన పెడదాం. సొంత పార్టీ నుంచి కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. మీరు రీసెంట్గా సమన్వయకర్తలు నియమిస్తున్నారు. గతంలో మీరు టికెట్ ఇచ్చి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఈసారి ఈ నియోజకవర్గం నుంచి కాదని చెప్పి ఎక్కడెక్కడో ఇస్తున్నారు టికెట్లు వేరే వేరే నియోజకవర్గాల్లో. మరి ఆ నియోజకవర్గం ప్రజలకు క్లారిటీ కావాలి కదా, మీ పార్టీ నేతలు కూడా క్లారిటీ కావాలి కదా. వాళ్ళకి ఏం చెప్పారు అంటే, ఆ నియోజకవర్గంలో అతని పనితీరు బాగాలేదు, అక్కడ టికెట్ ఇస్తే ఓడిపోతాడు, సో ఓడిపోయే వ్యక్తిని తీసుకెళ్ళి ఇంకొక ఇంకొక చోట గెలిపిస్తున్నారు, ఓడిపిస్తున్నారు అక్కడ కూడా. అంటే ఒక క్లారిటీ లేదు. జనం కూడా కోరుకుంటున్నారు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఈ టికెట్లు ఇక్కడ ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని వేరే చోట్ల ఎందుకు మారుస్తున్నారు, వేరే చోట నుంచి ఎందుకు పోటీ చేపిస్తున్నారు? ఇది మీ పార్టీ విషయం అనుకోవచ్చు, కానీ వేరే చోట ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి కూడా ఈ ఇతను మా నాయకుడు కాదు కదా, మా లోకల్ లీడర్ కాదు కదా, ఇది తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టారు అని చెప్పి వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. దీని మీద నాకు క్లారిటీ ఇస్తారని చెప్పి ఆశించారు సిద్ధం సభ వేదికగా, కానీ దాని గురించి కూడా ఎక్కడ మాట్లాడలా. సో ఈ రకమైనటువంటి ప్రశ్నలన్నీ కూడా సిద్ధం సభల వేదికగా ఏమైనా ఒక క్లారిటీ ఇస్తారా, ఒక సమాధానం చెప్తారని చెప్పి ప్రజలందరూ ఆశించారు. కానీ అలాంటి పరిస్థితి లేదు, ప్రజలకే ఆశాభంగమే కలిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు సిద్ధం సిద్ధం అంటున్నారు, ఎన్నికలకు సిద్ధం అని చెప్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాలను మేము కాపాడాము, రాష్ట్ర అభివృద్ధి చేశాము, ప్రజలు గతంలో కంటే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు, సో మేము ఎన్నికలకు సిద్ధం అని చెప్తున్నారు. సిద్ధం కాదు, పూర్తిగా ఇది ఒక అబద్ధము. ఇక్కడ కనిపించే జనం అబద్ధము, మీరు చేసినటువంటి మంచి అబద్ధము, అన్నీ అబద్ధాలే అన్నట్టుగా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతోంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వేదిక ద్వారా, అంటే సిద్ధం వేదిక ద్వారా, చివరి సిద్ధం సభ ద్వారా మేనిఫెస్టో రిలీజ్ అవుతుందని చెప్పి కొంత సమాచారం వచ్చింది. మేనిఫెస్టో రిలీజ్ చేయకపోవటానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రతిపక్షం ఒక కూటమిగా వస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి ఒక ఉమ్మడి సమావేశం పెట్టుకుని మోస్ట్లీ పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమం కూడా ఉందని ఒక సమాచారం ఉంది. సో ముందే ప్రకటిస్తే కనుక మన మేనిఫెస్టోకి సంబంధించి ఏవైతే అంశాలు ఉంటాయో దాన్ని కొంత బెటర్గా వాళ్ళు ఎక్కడ ప్రకటిస్తారు అని చెప్పి వాళ్ళు ప్రకటించిన తర్వాత సో దానికంటే భిన్నంగా, దానికంటే కొత్తగా ఇంకా నాలుగైదు హామీలు గుప్పించి మేనిఫెస్టో రిలీజ్ చేద్దాము అని చెప్పి భావించి నిన్న మేనిఫెస్టో రిలీజ్ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారట. సో అది పరిస్థితి. అంటే అంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతోంది, ఎన్నికల మీద మళ్ళీ ఎట్లాగొట్లా గెలిచి అధికారం కైవసం చేసుకుందాం ఈ యావ తప్పించి పార్టీలకి ప్రజలకు మనం ఏ విధంగా న్యాయం చేశాము, నెక్స్ట్ భవిష్యత్తులో ఇంకా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో, రాష్ట్ర ప్రజలకు మరింత మంచి చేయటంలో ఈ రకమైన పోటీ వాతావరణం ఎక్కడా కనిపించట్లేదు. సిద్ధం సిద్ధం అంటే ప్రజలకు మంచి చేసే విషయంలో సిద్ధంగా ఉండాలి, ప్రతిపక్షాల మీద విరుచుకుపడటంలో, దుమ్మెత్తిపోవటంలో కాదనేది చాలామంది భావన.